ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీని డ్రగ్స్ ముఠాలు టార్గెట్ చేశాయా? ఇంజనీరింగ్ విద్యార్థులే లక్ష్యంగా మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్నాయా? ఇద్దరు విద్యార్థులకు గంజాయి సప్లై చేసిన ముఠాలపై పోలీసులు నజర్ పెట్టారా?
కడప జిల్లాలోని ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి పట్టుబడడం సంచలనం సృష్టిస్తోంది. ఇంజనీరింగ్ విద్యార్థులే టార్గెట్గా డ్రగ్స్ స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. మొదట స్టూడెంట్స్కు ఉచితంగా డ్రగ్స్ రుచి చూపించి ఆ తర్వాత అందిన కాడికి దండుకుంటున్నట్లు తెలుస్తోంది. కొందరు విద్యార్థులకు డబ్బు ఆశ పెట్టి డ్రగ్స్ కొరియర్స్గా మారుస్తున్నట్లు సమాచారం. కడప జిల్లా చక్రాయపేట మండలంలోని ఇడుపులపాయ ట్రిపుల్ IT వర్సిటీలో 5,000 మంది విద్యార్థులున్నారు. ఇక్కడే ఉన్న ఒంగోలు ట్రిపుల్ IT విశ్వవిద్యాలయంలో 3,000 మంది ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఇప్పుడు గంజాయి వాసన గుప్పుమంటోంది. సెలవులపై ఇళ్లకు వెళ్లిన ఇద్దరు విద్యార్థులు కాలేజీకి వస్తుండగా సెక్యూరిటీ సిబ్బంది తనిఖీ చేశారు. వారి దగ్గర గంజాయితో పాటు సిగరెట్లను స్వాధీనం చేసుకుని డైరెక్టర్ కుమార్ గుప్తాకు ఫిర్యాదు చేశారు. ఆయన విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి అనంతరం ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన ఇద్దరు విద్యార్థుల్ని సస్పెండ్ చేసి పోలీసులకు అప్పగించారు. డ్రగ్స్ ఉచ్చులో విద్యార్థులు పడొద్దని పోలీసులు, ప్రజా సంఘాలు అవగాహన కల్పిస్తున్నాయి. డ్రగ్స్ సరఫరా చేస్తే కఠిన శిక్షలు తప్పవని హెచ్చరిస్తున్నాయి. కానీ కొందరు స్టూడెంట్స్ డ్రగ్స్ మత్తులో పడి ఉన్నతమైన భవిష్యత్తును చేజేతులా పాడు చేసుకుంటున్నారు. మరోవైపు పోలీసులు డ్రగ్స్ వ్యవహారంపై అన్ని కోణాల్లో ఆరా తీస్తున్నారు.